SNEWS ప్రేక్షకులకు స్వాగతం.
ప్రకాశం జిల్లాలో నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైను పిడుగురాళ్ల శావల్యపురం మీదుగా దర్శి, పొదిలి, kanigiri, పామూరు, వింజమూరు గుండా శ్రీకాళహస్తి వరకు ఈ రైల్వే లైన్ నిర్మాణం జరుగుతుంది. ప్రస్తుతం kanigiri వద్ద kanigiri రైల్వే స్టేషన్ నిర్మాణ పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. kanigiri రైల్వే స్టేషన్లో అధికారుల భవనాలు, వివిధ కార్యాలయాల అధికారుల భవనాలు, టికెట్ కౌంటర్స్కు సంబంధించిన గదులు, ప్రయాణికుల విశ్రాంతి గదులు, స్టేషన్ ముందు భాగము, ప్రయాణికులకు సంబంధించిన వంతెన నిర్మాణము తదితర పనులు చకచకా జరుగుతున్నాయి. ప్రస్తుతం kanigiri రైల్వే స్టేషన్లో జరుగుతున్న వాస్తవ పరిస్థితులు మీకు చూపే ప్రయత్నం చేస్తున్నాను.
SNEWS ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనము kanigiri దగ్గర ఏర్పాటు చేస్తున్నటువంటి kanigiri రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాము. ప్రస్తుతం జరుగుతున్న పనులు ఎలా ఉందో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్లో kanigiri దగ్గర కలగట్ల గ్రామానికి దగ్గరలో ఈ kanigiri రైల్వే స్టేషన్ నిర్మాణం జరుగుతుంది. ప్రస్తుతం kanigiri రైల్వే స్టేషన్ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము.
నమస్తే అండి, నా పేరు కిషోర్, మాది kanigiri. అయితే ఇప్పుడు కనిగిరికి కొత్తగా రైల్వే స్టేషన్ వచ్చింది కదా, దాని గురించి మాట్లాడమన్నారు నా అభిప్రాయం. అయితే ఎంతో కాలం నుంచి kanigiri ప్రజలు రైల్లో జర్నీ చేయాలి ఎక్కడికైనా అంటే, మనకి ప్రయాణం చేయాలంటే మనకి కనిగిరిలో బస్సులు ఉన్నాయి, కానీ సుఖవంతమైన ప్రయాణం అంటే లాంగ్ ఎక్కడికైనా వెళ్ళాలంటే ట్రైన్లో చాలా బాగుంటుంది. అంటే గ్రూప్గా ఎవరైనా వెళ్ళొచ్చు, అలా ఎంజాయ్ చేస్తూ కూర్చొని మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు, వాష్రూమ్స్ ఉంటాయి. ఇలాగా ట్రైన్ ప్రయాణం అనేది చాలా సౌకర్యంగా ఉంటుంది. అయితే మనకి చాలా కాలం తర్వాత కనిగిరికి రైల్వే స్టేషన్ వచ్చింది. ఇంతకుముందు మన వాళ్ళందరూ ఎక్కడికైనా దూర ప్రయాణాలు వెళ్ళాలి, రైలు ఎక్కాలి అంటే కనుక ఇటువైపు సింగరాయకొండ వెళ్ళి ఎక్కేవాళ్ళు, లేదంటే ఇటువైపు కంభం లేదా ఒంగోలు వెళ్ళి రైలు ఎక్కాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు మనకి కొత్తగా నడికుడి శ్రీకాళహస్తి రైల్వే ట్రాక్ కొత్త లైన్ వేసినందువల్ల kanigiri ప్రజల యొక్క కష్టాలు, ఈ ట్రైన్ కష్టాలు తీరబోతున్నాయి. మనందరం సుఖంగా ట్రైన్లో ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళడానికి అవకాశం ఉంది. kanigiri ప్రజలందరూ ఈ విషయం మీద అయితే చాలా సంతోషం, హర్షం వ్యక్తం చేస్తున్నారు. ధన్యవాదాలండి.
SNEWS ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు K Prabhakar Rao, Pragathi Vidyanilayam head master and కరస్పాండెంట్గా kanigiri పట్టణంలో గత 55 సంవత్సరాల నుంచి ఉంటున్నాను. నేను చిన్నతనం నుంచి ఎదురు చూసినటువంటి ఈ రైల్వే లైన్ అనేది ఈరోజు ఎట్టకేలకు ఆ కల నిజమైంది. మరి కనిగిరికి కొత్తగా రైల్వే లైన్ రావటం చాలా సంతోషకరం. నడికుడి శ్రీకాళహస్తి వరకు రైల్వే లైన్ ఎప్పుడో వస్తుందని మేము చిన్నతనం నుంచి ఎదురు చూసాము. ఎట్టకేలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సహకారంతో kanigiri ప్రాంత వాసులందరూ కూడా రైల్వే ప్రయాణానికి ఎంతో నోచుకుని తమ యొక్క మార్గాలను సులువు చేసుకున్నారు. రైలు ఛార్జీలు కూడా తక్కువగా ఉండటం వల్ల ఎక్కువ మంది ప్రయాణికులు రైలుతో ప్రయాణం చేసేందుకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి కనిగిరికి రైలు రావటం వల్ల kanigiri ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాకుండా kanigiri లాంటి వెనుకబడిన ప్రాంతానికి ఈ రైలు మార్గం ఎంతో ఉపయోగపడుతుంది. పెద్దలు తీర్థయాత్రలకు పోయేందుకు, తర్వాత వ్యాపార వాణిజ్య సంబంధాలు పెంచుకునేందుకు చెన్నై కానీ బాంబే కానీ పోయేందుకు ఈ రైలు సౌకర్యం ఎంతో ఉపయోగకరం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరం కూడా ఉపయోగించుకుని తమ యొక్క గమ్యాన్ని చేరుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి SNEWS ప్రేక్షకులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇది తీసుకొచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు జి భోగేశ్వరరావు, నేను ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఈ kanigiri ప్రాంతానికి రైల్వే స్టేషన్ అనేటువంటిది, రైలు మార్గం అనేటువంటిది ఎన్నో ఏళ్ల కల. kanigiri ప్రజలు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ ప్రాజెక్ట్కి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ సానుకూలంగా స్పందించి చాలా సంవత్సరాల తర్వాత kanigiri ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేరుస్తూ ఈ రైలు మార్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రైలు మార్గ పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. ఈ kanigiri ప్రాంతం చాలా వెనకబడి ప్రాంతం కాబట్టి ఇటువంటి ప్రాంతానికి రైలు మార్గం రావడం వల్ల విద్యా అవకాశాల కోసము, వైద్య అవసరాల కోసము, అలాగనే వ్యాపార నిమిత్తం వెళ్ళేటువంటి అందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగనే డివోషనల్గా తీర్థయాత్రకు వెళ్ళేటువంటి వాళ్ళకి కూడా తిరుపతి ముఖ్యంగా మన రాష్ట్రంలో చెప్పుకోదగిన ప్రాంతం కాబట్టి అక్కడికి వెళ్ళడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. రైలు మార్గాలు చాలా సులువుగా ప్రశాంతంగా వెళ్ళటానికి ఈజీ అనుకూలంగా ఉంటాయి కాబట్టి తక్కువ ఖర్చుతోటి కూడా వెళ్ళటానికి అవకాశాలు కాబట్టి రైలు మార్గం అనేటువంటి kanigiriకి చాలా ఉపయోగకరం. ఇది రావటం వలన kanigiri ప్రాంతంలో వ్యాపారంగా చాలా వృద్ధి చెందుతుంది. అలాగనే విద్యాపరంగా కూడా చాలామంది ఇతర ప్రదేశాల్లో చదువుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా రాకపోకలు కొనసాగించడానికి చాలా మెరుగైనటువంటి ఈ ప్రయాణ సదుపాయం ఇది. దీనికోసం కృషి చేసినటువంటి అందరికీ, అధికారులకు అందరికీ కూడా నేనైతే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఈ రైలు మార్గం రావడం వలన అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్లు ఏర్పాటు చేయడం వలన ఆ యొక్క చిన్న చిన్న పల్లెటూర్లు ఇవన్నీ కూడా చాలా బాగా అభివృద్ధి చెంది వాళ్ళ యొక్క రవాణా సౌకర్యం మెరుగుపరుచుకొని వ్యాపార పరంగా కూడా అందరూ కూడా వృద్ధి చెందుతారని నేను అనుకుంటున్నాను. ఇటువంటి ఈ గవర్నమెంట్ కల్పించినటువంటి ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని అందరూ కూడా వారి యొక్క ప్రయాణాన్ని సులువుగా, సుఖవంతంగా, సౌకర్యవంతంగా కొనసాగిస్తారని, అలాగనే దీనివలన వాళ్ళ యొక్క వ్యాపార మార్గాలను ఇంకా కూడా బాగా అభివృద్ధి పరుచుకొని వాళ్ళందరూ కూడా ఇంకా కూడా kanigiri ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతుందని నేను ఆశిస్తున్నాను.
నా పేరు పులి శ్రీనివాసరెడ్డి. నేను kanigiri ప్రాంత వాసిని. మా ప్రాంతంలో చిరకాల వాంఛగా ఉన్న నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ను తొందరలో రైల్వే స్టేషన్ ప్రారంభము జరగబోతున్నది కాబట్టి ఈ రైల్వే లైన్ వచ్చినందువల్ల భవిష్యత్తులో విద్యార్థులకైతేనేమి, ఉపాధి కూలీలకైతేనేమి, వ్యాపార పరంగా మరియు వైద్యపరంగా బయటకు వెళ్ళే వారికి కానీ అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఏరియా అభివృద్ధి చెందాలంటే రైల్వే లైను తప్పనిసరి.
కాబట్టి ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా రైల్వే లైను ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం.
నమస్తే అండి, నా పేరు షేక్ రియాజ్, మాది kanigiri అండి. మా కనిగిరికి నూతనంగా రైల్వే స్టేషన్ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. అప్పుడెప్పుడు పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు, ఎరా మనం ఎప్పుడు విజయవాడ పోవాలన్నా కూడా, హైదరాబాద్ అటు పోవాలన్నా కూడా, బాంబే ఢిల్లీ పోవాలన్నా కూడా ఒంగోలు పోయి ఎక్కేవాళ్ళము. బట్ ఇప్పుడు మనకి అవసరం లేకుండా పోతుంది. రాబోయే ఇంకొన్ని రోజుల్లోనే మా kanigiri నుంచి రైలు రావడం చాలా అభినందనీయంగా ఉంది. రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా మా పిల్లల తరాలకి రాబోయే రోజులు ఇంకా మంచి మంచి ఏర్పాట్లు చేయాలని కోరుకుంటున్నాము. కాకపోతే మాకు రైలు రావడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, కొన్ని బత్తాయి రైతులు కానీ నిమ్మ రైతులు కానివ్వండి, వాళ్ళందరికీ దూరాభారం పోయే ఏర్పాటు చాలా తక్కువ సమయంలోనే మనం రైల్వే స్టేషన్ నుంచి కొంత దూరం పోవడానికి అవకాశం ఉంటుంది. అదే ఇక్కడ మార్కెట్లో కనుక చూసుకుంటే కనుక వాళ్ళు తొందరగా స్టోర్ చేయాలన్నా కూడా ఇబ్బంది అవుతూ ఉంది, అమ్ముకోవాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. సో రైతులకు ఉపయోగం. అలాగే పిల్లలకి ఏదో దూరాభారం చదువుకోవాలన్నా కూడా విజయవాడ కానివ్వండి, ఢిల్లీ కానివ్వండి, ఎక్కువ దూరం పోయి చదువుకునే వాళ్ళకి ఆర్టీసీ వల్ల కూడా చాలా ఖర్చులు ఉంటాయి. అదే సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో మనకి రైలు పోవడం వల్ల చాలా తక్కువ ఖర్చులతోనే పోతా ఉంది. అది చాలా ఆనందంగా ఉందండి. ఇంకా రైల్వే స్టేషన్ వల్ల ఇప్పుడు మనం మేము ఈ మధ్యకాల పిల్లలు కూడా తీసుకొని పోతా ఉన్నాము, వాళ్ళకు కూడా చూపిస్తున్నాము. అంటే వాళ్ళకి ఇక్కడ చూపించడానికి అవకాశం లేకుండా పోతుంది. మొన్న కూడా ట్రయల్ రన్ వేశారని విన్నాము, మేమైతే చూడలేదు. కానీ దేవ అంతా సవ్యంగా సాగితే రైలు కంపల్సరీగా రాబోయే రోజులు తొందరగా వస్తుంది. మేము కూడా దాంట్లో కలిసి కుటుంబం మొత్తం కలిసి ఆనందంగా మేము ప్రయాణం చేయాలనుకుంటున్నాం. ఆ కోరిక కూడా తొందరలోనే నెరవేరుతుందని ఆశిస్తున్నాను.